మొత్తం వరి చేను కంప్లీట్గా కింద పడిపోయిన పరిస్థితి. అది ఎందుకు పనికిరాని పరిస్థితి. అది రైతులకి పూర్తిగా నష్టపరిహారం ఇవ్వాలని, ఒక్కొక్క ఎకరానికి 30,000 రూపాయలు తక్కువగా నష్టపరిహారం కోరుతున్నాను. ఎందుకంటే ఇందులో ఏది పనిచేసేది కూడా ఏముండదు, అంత తాలూకంగా వచ్చేస్తుంది, మొలకొచ్చేస్తుంది. రైతులు ఇప్పటికే చాలా నష్టాలు ఉన్నారు కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ 500 ఎకరాలకు కూడా ఎకరానికి 30,000 తక్కువ నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు, ఆశలన్ని మోడు, ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగినంటే నేడు, ఆలకించువారు ఎవ్వరు. నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు. చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు, ఆశలన్ని మోడు, ఆదరించు నాథుడెవ్వరు.
గొంతు ఎండిపోయే, పేగు మండిపోయే, గంగ తల్లి జాడలేదని
అన్నదాత
నీటిపైన
నీటినంటే నేడు ఆలకించువారు ఎవ్వరు.
నీరు గారిపోయే, రాత మారు దారి లేదని దాహమారుతుందా, పైరు పండుతుందా, ధారలైన కంటి నీటితో.
నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు, ఆశలన్ని మోడు, ఆదరించు నాథుడెవ్వరు.